హాయ్ హలో అండి, ఇవాళ మనం చిక్కుడుకాయ కర్రీ గ్రేవీతో చేద్దామండి. డిఫరెంట్గా చిక్కుడుకాయ కొంతమంది ఉడకబెట్టి చేస్తారు, నేను ఉడకబెట్టకుండా చేస్తాను. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని చిక్కుడుకాయ మంచిగా తుంచి మొత్తం అంతా మనము వాటర్లో వేసి పెట్టామండి. కొద్దిగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేద్దాం. ఇందులో ఆయిల్ సరిపడా వేసేస్తాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఇందులో చిక్కుడుకాయని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి ఫస్ట్. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి చిక్కుడుకాయ అనేది స్మెల్ రాదండి, పసరు వాసన వస్తుంది కదా, పచ్చి పచ్చి వాసన, అది రాదు. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో మనం చిక్కుడుకాయ మొత్తం వేసేస్తున్నాను. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా చేసి చూడండి, బాగుంటుంది కర్రీ. విధంగా సిమ్లో ఒక 5 మినిట్స్ ఫ్రై చేయాలండి, సిమ్లోనే ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు అలాగే 2 టమాటోలు అండి, 2 పెద్ద సైజు టమాటోలు, చిన్నవి ఉల్లిపాయలు 3. వీటిని మిక్సీ చేసుకొని మనం ప్యూరీ చేసుకుందాము. చిక్కుడుకాయ ఫ్రై అయిపోయింది, దీన్ని ప్లేట్లోకి తీసుకుందామండి. మనం ఇప్పుడు మొత్తం ప్లేట్లోకి తీసేసుకొని మిగతా ప్రాసెస్ చేద్దాం. ఎక్కువ ఫ్రై అయితే మరీ స్టిఫ్గా ఇలానే అయిపోతుంది, కొద్దిగా ఫ్రై అయితే చాలు. ఈ విధంగా మొత్తం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇది మనము ఇందాక ఆనియన్ అండ్ టమాటో రెండు కలిపి ప్యూరీ చేశానండి. ఇప్పుడు మనం ఇది ప్యాన్లో వేసుకొని మిగతా చేద్దాము. ఇప్పుడు ఈ విధంగా మనం ఆనియన్స్ ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఇప్పుడు టైం లేదు కాబట్టి నేను అలానే వేసేస్తున్నాను. మీకు కావాలంటే మీరు ఫ్రై చేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆల్రెడీ హీట్గా ఉన్నది కాబట్టి ఇందులోనే మనం కొంచెం సాజీరా వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు వేయను ఇందులో. సాజీరా కొంచెం చిటపట్లాడుతుంది. ఇందులో మనము ఇందాక మిక్సీ చేసిన టమాటో అండ్ ఆనియన్ ప్యూరీ వేసేస్తున్నానండి నేను. ఈ విధంగా ప్యూరీ వేస్తే మనం ఇట్లా గ్రేవీ వస్తే చిక్కుడుకాయ తినని వాళ్ళు కూడా ఓన్లీ గ్రేవీ వేసుకొని తినడానికి అవకాశం ఉంటుందండి. అందుకని ఈ విధంగా చేస్తే చిక్కుడుకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తినే ఛాన్సెస్ ఉంటాయి. మసాలాను మంచిగా ఫ్రై చేయాలండి. మనము మసాలాను ఎంత బాగా ఫ్రై చేస్తే అంత బాగా టేస్ట్ వస్తుంది. సిమ్లో ఫ్రై చేయాలి. పసుపు వేద్దామండి, తగినంత పసుపు. ఒకేసారి ఇప్పుడే వేసేస్తాను, మళ్ళీ మళ్ళీ వేయకుండా. ఇది మంచిగా ఫ్రై అవుతేనే టేస్ట్ బాగా వస్తుందండి. ఇది ఎందుకంటే టమాటో అండ్ ఆనియన్ పచ్చివాసన వస్తుంది కదా, అందుకని ఫ్రై బాగా కావాలి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ పడుతుంది. సాల్ట్ తగినంత. చిన్న మంటలో ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది కదా, ఇందులో చిక్కుడుకాయ కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో కారం ఒక్కటే యాడ్ చేయాలండి, ఇంకా యాడ్ చేయలేదు. కారము వేస్తాను.
ఈ మసాలా అంతా చిక్కుడుకాయకి పట్టుకుంటుంది ఇప్పుడు, అందుకనే ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసి సిమ్లోనే పెడతాను. మళ్ళీ ఇందులో కారం యాడ్ చేస్తున్నాను. కారం కొంచెం ఎక్కువ వేస్తాను, ఎందుకంటే tomato puree and onion puree వేసాం కదా, రెండింటి పేస్ట్ వేసినందుకు కొంచెం కారం ఒక 3 స్పూన్స్ వేస్తున్నాను. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేస్తానండి. మరీ ఎక్కువ మసాలాలు వేస్తే తినలేము, అందుకని అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుందాము. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అన్నీ బాగా మిక్స్ చేసాము. మిక్స్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేస్తాను ఇప్పుడు దీనికి. వాటర్ యాడ్ చేశాను. ఇందాక కొంచెం కొత్తిమీర మెంతి కూర యాడ్ చేశాను, క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు దీన్ని మొత్తం ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలండి మనము చిక్కుడుకాయని. మొత్తం ఆయిల్ పైకి వస్తే అప్పుడు మన కర్రీ అయినట్టండి మొత్తము. ఇప్పుడు ఇంకా కొంచెం స్టార్ట్ అవుతుంది ఆయిల్ రావటం, చూడండి. చిన్న మంటలో పెడితే ఆయిల్ అనేది పైకి వస్తుంది. సింపుల్ అండ్ ఈజీగా అయ్యేదండి, డిఫరెంట్గా సింపుల్ ఈజీగా ఉండే రెసిపీ అండి ఇది. ఓకేనండి, కర్రీ అయితే అయిపోయిందండి ఆల్మోస్ట్. ఒక 2 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఈ కర్రీ మాత్రం చపాతీకి అయితే చాలా బాగుంటుందండి, రెండిట్లలోకి బాగుంటుంది, కానీ ఎక్కువ మట్టుకైతే చపాతీకి అయితే బాగుంటుంది. ఇట్లాంటి మసాలా కర్రీస్కి చపాతీకి పూరికి బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూడండి కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చిక్కుడుకాయ మసాలా సూపర్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. సూపర్గా యమ్మీగా ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో వాచ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా friends, thank you, thank you so much అండి.